ఈ IT వాళ్ళే ఎప్పుడు 24/7 కంప్యూటర్స్ ముందు కూర్చుంటారు కాబట్టి డిస్క్ ప్రాబ్లమ్ అనేది ఇక్కడే ఉంటదేమో అనుకున్నా. బట్ మీరు ఇప్పుడు చెప్పారు, కనీసం ట్రైనింగ్ కూడా తీసుకోకుండా డెడ్ లిఫ్ట్ చేస్తున్నాడు అంటే వాడు Compulsory డాక్టర్ని అప్రోచ్ అవ్వాల్సిందే అని ఇప్పుడు తెలిసింది.
Yes. And not just IT, even ఎవరి ఫోన్ చేతిలో మొబైల్ ఉన్నా చాలు, వాళ్ళకి కూడా డిస్క్ బల్జ్ గాని are just neck tenderness కూడా.
so sir, ఇప్పుడు ప్రతి 5 ఇయర్స్ ఓల్డ్ బాయ్ దగ్గర నుంచి అందరు 50 ఇయర్స్ ఓల్డ్ దాకా అందరూ మొబైలే కదా సార్ యూస్ చేసేది.
అదే. సో, అందుకే మనకి మొబైల్ స్క్రీన్ యూసేజ్ టైమ్ తగ్గించుకోవాలి. ఫ్యామిలీతో క్వాలిటీ ఆఫ్ టైమ్ స్పెండ్ చేయడం ఎక్కువ చేసుకోవాలి.
మా వల్ల కావట్లేదు డాక్టర్ గారు. నిజంగా ఏమన్నా ఉంటే దాని బదులు ప్లేస్‌లో ఏమన్నా చెప్పండి sir please.
See, mobile usage at least 2 అవర్స్‌కి టోటల్ డేలో పెట్టుకోవాలనమాట.
Correct. Correct.
ఫ్యామిలీలో ఉన్నప్పుడు mobile free zone, mobile free time లాగా పెట్టుకోవచ్చు.
హ్మ్.
అండ్ మొబైల్ యూజ్ చేసేటప్పుడు I and screen same level ఉండేలాగా చూసుకోవాలనమాట. Even not just mobile, electronic gadgets గానీ, ల్యాప్‌టాప్, కంప్యూటర్స్ అవి ఐ లెవెల్‌లో ఉంటే మనకి నెక్ మీద స్ప్రెయిన్ అవ్వదు.
కరెక్ట్.
మనం ఇట్లాగ వంగి చేసినప్పుడు మనకి cervical స్పైన్ ఇట్లా వంగడం జరుగుతుంది. సో, ఇట్లాగా వంగినప్పుడు ఎవ్రీ 5 డిగ్రీస్‌కి 1 కేజీ ఆఫ్ వెయిట్ మన డిస్క్ మీద భారం పడుతుందన్నమాట. సో, ఎంత ముందుకు వంగి కాన్స్టాంట్‌గా ఉంటే అంత ప్రెషర్ మన మెడ మీద పడుతుంది.
హ్మ్.
సో, డిస్క్ బల్జ్ రావచ్చు అండ్ అరుగుదల అంటారు, స్పాండిలైటిస్ అంటారు. సో, బోన్స్ అరుగుదల, cervical స్పైన్ అరుగుదల ఉండొచ్చు. మజిల్ టెండర్‌నెస్ ఉండొచ్చు. అంటే ఓన్లీ డిస్క్ ఎముకలు కాకుండా ఇక్కడ ట్రపీజస్ అని చెప్పి పారాస్పైనల్ మజిల్స్, స్ప్లీనియస్ మజిల్స్ చాలా ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటిలో కూడా బాగా కాంట్రాక్షన్, రిలాక్సేషన్ సరిగ్గా అవ్వకపోయిందనుకోండి, కొన్ని బ్యాండ్స్ లాగా ఫార్మ్ అయితాయన్నమాట. కొంతమందికి ఇక్కడ ఒత్తండి, ఇక్కడే ప్రెషర్ అవుతుంది, ఇక్కడే పెయిన్ అవుతుంది అంటారు.
అవును. హ్మ్. హ్మ్.
So, nothing but it's a myofascial pain.
Oh!
So, వాటికి కూడా మనకు కొంతమంది నడుము నొప్పి గానీ are cervical spondylitis అదొక కారణం అని చెప్పుకోవచ్చు.
హ్మ్.
మయోఫేషియల్ పెయిన్స్. వాళ్ళకి స్కాన్ చేసామనుకోండి, మస్కులోస్కెలిటల్ స్కాన్‌లో ఒక టాట్ బ్యాండ్ గానీ, ఒక మజిల్ ఒక ఉండలాగా కనిపిస్తుంది. సో, వాటిని ఫ్రీ చేసి ఇంజెక్షన్ చేస్తే ఆటోమేటిక్‌గా పెయిన్ అయితే తగ్గుతుంది. బట్ ఎందుకొస్తుంది? ఆ మూల కారణం రూట్ కాజ్ చెక్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ రాకుండా ఉంటుంది. So, pain management is just not relieving the pain. I mean pain తగ్గించడమే కాదు, మళ్ళీ రాకుండా చేసుకునే జాగ్రత్తలు అంటే రీహాబిలిటేషన్, ఫిజియోథెరపీ, అసలు ఎందుకొస్తుంది? వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి?
కరెక్ట్. కరెక్ట్.
పొద్దున్నుంచి సాయంత్రం దాకా వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు?
ఏం చేస్తారు?
వాళ్ళ ఆక్యుపేషన్ ఏంటి? ఇవన్నీ పరిగణలో తీసుకుని వాళ్ళకి అడ్వైస్ ఇవ్వడం జరుగుతుంది.
That was awesome. Really. So, ఇంతకుముందు మీరు మొబైల్ ఫోన్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి not only for neck spondylitis అంటున్నాము. అది eyes, headache sir, minimum headache లేని వాళ్ళు ఎవ్వరు లేరు సార్.
యెస్.
సో, ఈ హెడ్‌ఏక్ ఎందుకొస్తుంది? ఇందాక మీరన్నట్టు హెడ్‌ఏక్ ఒక 2 రకాలే కాదమ్మా, చాలా రకాలున్నాయి అన్నారు.
Yes.
So, please explain that అండి.
సో, హెడేక్‌లో మనం తీసుకోవాల్సింది 2 టైప్స్ ప్రైమరీలీ. అంటే primary headache, secondary headache.
హ్మ్.
Root cause ఒకవేళ బ్రెయిన్‌లో గానీ ఎనీ ట్యూమర్ ఉందనుకోండి, వాటి సెకండరీ హెడేక్ అంటాం.
ఓకే.
సో, బట్ ప్రైమరీ హెడేక్స్‌లో చాలా టైప్స్ ఉంటాయి.
హ్మ్.
మనకి క్యాజువల్‌గా ఎవరైనా నాకు మైగ్రేన్ హెడేక్ ఉందని చెప్తారు.
అంటారు.
సో, ఈ మైగ్రేన్ హెడేక్ అనేది డయాగ్నోసిస్ ఆఫ్ రూల్ ఔట్ అనమాట. ఎనీ డయాగ్నోసిస్ రూల్ ఔట్ చేసుకుని ఈ హెడేక్ ప్యాటర్న్ కాదు, ఇది వేరేది అనుకుంటే అప్పుడు అది మైగ్రేన్ పరిగణలో తీసుకుంటాం. వాటికి కొన్ని టిపికల్ ఫీచర్స్ ఉంటాయి. Minimum 4 to 72 hours of pain ఉంటుందన్నమాట.
Oh my God!
And moderate to severe intensity. చాలా పెయిన్ ఉంటుంది. వాళ్ళకి సన్‌లైట్ ఎక్స్‌పోజర్ అయినా గానీ, లౌడ్ నాయిస్ విన్నా గానీ వాళ్ళకి పెయిన్ ట్రిగ్గర్ అవుతుంది.
Correct. Sounds.
సో, వాళ్ళు ఏం చేస్తారు? ఎనీ ఐసోలేటెడ్ ప్లేస్, నన్ను డిస్టర్బ్ చేయకుండా కామ్‌గా ఒక చీకటి గదిలో ఉండడం ఇష్టపడతా ఉంటారు.
చీకటి. కరెక్ట్.
అండ్ వీటితో పాటు పెయిన్ వచ్చే ముందు వాళ్ళకి కొన్ని ఆరా సింప్టమ్స్ అని ఉంటాయి. ప్రీమానిటరీ సైన్స్ అని ఉంటాయి. అంటే ఎక్కువ ఆవులింత రావడం, ఏమైనా తినాలనిపించడము ఆర్ కలర్స్ కనిపించడం.
Colours like?
Yeah! Any diffuse colours, red colour అట్లాగా ఎనీ కళ్ళ ముందు అట్లా కనిపించడము.
ఓహ్! కళ్ళ ముందు ఇట్లా అట్లా వచ్చిపోవడం.
And field of vision scotoma అంటాం. అంటే బ్లాక్ ఔట్ అవ్వడం. ఇప్పుడు ఒక ఫీల్డ్ విజన్‌లో మొత్తం కనిపిస్తుంది అనుకోండి. చిన్న చిన్న స్పేసెస్ బ్లాక్ ఔట్ అయిపోతాయి మనకి.
ఓహ్!
స్కోటోమా అంటాం. సో, అవి కూడా వస్తూ ఉంటాయి. కొంతమందికి నాసియా వస్తుంది, వామిటింగ్ వస్తుంది అట్లాగా.
కరెక్ట్.
సో, ఇవన్నీ అసోసియేటెడ్ సింప్టమ్స్ పెయిన్ కాకుండా. సో, ఇవన్నీ గ్రూప్ తీసుకుంటే మనకి మైగ్రేన్ హెడేక్ అంటాం.
ఓకే.
సో, వీటికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే నంబర్ ఆఫ్ ఎపిసోడ్స్ ఎన్ని వస్తున్నాయి? అంటే ఈ పెయిన్ సివియారిటీ ఎంతుంది? ఎంతసేపు వస్తుంది? దీనికి అగ్రవేటింగ్ ఫ్యాక్టర్స్ ఏంటి? అంటే ఏం చేస్తే ఎక్కువ అయిపోతుంది? కొంతమందికి చీజ్ తింటే గానీ ఆర్ కోల్డ్ ఫుడ్ తిన్నా గానీ, అంటే it's individual based.
స్వీట్. ఆ!
ఒక్కొక్కరికి ఒక ప్యాటర్న్ ఉంటుంది. వాళ్ళకి అట్లాంటి ఫుడ్ తింటే వాళ్ళకి ఎక్కువ అవుతుందని వాళ్ళకే తెలుస్తుంది.
అవును.
సో, అది అవాయిడ్ చేయడం. అండ్ లైఫ్ స్టైల్ అనేది టైంకి తినడం. 8:00, 12:00, again 4:00, 8:00 ఇట్లాగా 4 టైమ్స్ టైమ్లీ మీల్స్.
<chuckles> ఓహ్!
స్నాక్స్ కానీ, మీల్స్ కానీ అవి తీసుకోవాలన్నమాట. సో, ఇలాగ చేస్తే వాళ్ళకి స్కిప్ అవ్వకుండానే మీల్స్ స్కిప్ చేసినా ఆర్ ఎక్కువ తిన్నా గానీ వాళ్ళకి ట్రిగ్గర్ అయిపోతుందన్నమాట. Especially cheese materials, dairy products వీటి వల్ల కూడా చాలామందికి ట్రిగ్గర్ అవుతుంది.
ఓకే.
సో, ఇట్లాగా it is an individual based treatment ఉంటుంది. అండ్ ఇందాక చెప్పుకున్నట్టు మనము ఇంటెన్సిటీ ఆఫ్ పెయిన్ కూడా పరిగణన తీసుకోవాలి. సివియర్ ఉందా? మోడరేట్ ఉందా? ఎన్ని ఎపిసోడ్స్ వస్తున్నాయి? More than 4 episodes in a month is again treatment change అయిపోతుంది. అండ్ అట్లాగే 3 మంత్స్ కంటిన్యూస్‌గా వస్తుంటే ఇంకొక ట్రీట్మెంట్ ఉంటుంది. అకేషనల్ కొంతమందికి ఫీమేల్స్‌కి మెన్స్ట్రువల్ సైకిల్‌లో చాలా పెయిన్ వస్తుంది, హెడేక్. క్యాటమేనియల్ మైగ్రేన్ అంటాం. సో, కొంతమందికి ఓన్లీ ఫ్రంట్ సైడ్ వస్తుంది. కొంతమంది ఓన్లీ బ్యాక్ సైడ్ వస్తుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ మైగ్రేన్ ఎందుకు ఇది సింప్టమ్స్ ఎట్లా ఉంటాయంటే only one side of the face 95% మందికి వస్తుంది.
అవును.
95% మందికి ఓన్లీ వన్ సైడ్.
వన్ సైడ్.
అంటే ఈ సైడ్ నుంచి మొత్తం అంతా. దాంట్లో ప్రిడామినెంట్ పెయిన్ ముందు ఉండొచ్చు, కొంచెం వెనకాల ఉండొచ్చు. సో, ట్రీట్మెంట్ కూడా అట్లాగే ఉంటుంది. సో, కొంతమందికి మెడిసిన్స్ ఎంత వాడినా గానీ అంత రిలీఫ్ రాకపోవడం, పెయిన్ అంత రిలీఫ్ సబ్సైడ్ కాకపోవడం. సో, వీటి వల్ల వాళ్ళకి డైలీ వాళ్ళకి షెడ్యూల్ గానీ, లైఫ్‌లో చాలా ఇబ్బందులే పడుతుంటారు.
నిజమే డాక్టర్.
ఎనీ క్రానిక్ పెయిన్ వల్ల వాళ్ళకి social life, family life, work life చాలా ఇంపాక్ట్ అవుతుంది.
మొత్తం really డిస్టర్బ్డ్‌గా.
అంటే
సో లైక్ మాకేంటంటే సరే స్టార్ట్ అయింది కదా తలనొప్పి, ఓ డాట్ వేసేద్దాంలే, అలా డాట్ వేసుకుంటూ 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 పోతున్నాం.
హ్మ్.
చివరికి ఏమవుతుందో ఏమో తెలియని ఒక ఇంటెన్స్ తోటే ఉంటున్నాం. So it will harm to us or not?
yes. So, dart అనేది I mean any pain killers any pain killers 4 to 5 days కంటే ఎక్కువ వాడొద్దండి.
It's not at pain killer.
4-5 డేసే ఎందుకు అంటే దీనివల్ల మనకి any pain killer we call it as NSAIDs, non steroidal anti inflammatory drugs.
Okay.
వీటికి ప్రోస్టాగ్లాండిన్స్ అనే ఉంటాయన్నమాట. ప్రోస్టాగ్లాండిన్స్‌ని ఇన్హిబిట్ చేస్తుంది. సో, ఇన్‌ఫ్లమేషన్‌ని ఆపుతుంది. అండ్ దీనికి సైడ్ ఎఫెక్ట్స్ బాగా కిడ్నీలో బాగా వస్తుంది.
ఓ, టాబ్లెట్స్ తీసుకోవడం వల్ల.
యాహ్! ఈ పెయిన్ కిల్లర్స్ ఎస్పెషల్లీ కిడ్నీకి బాగా ఎఫెక్ట్ అవుతుంది. సో, క్రియాటినిన్ చెక్ చేసుకోవాలి. కొంతమందికి పెయిన్ వస్తుంది కదా అని చెప్పి ఓవర్ the counter ఇట్లాంటి మల్టిపుల్ మెడికల్ షాప్స్‌కెళ్ళిపోతారనమాట. మెడికల్ షాప్‌కెళ్ళడం, ఎనీ పెయిన్ కిల్లర్ ఏమంటే వాళ్ళు ఇంకా పెద్ద సీనియర్ <laughs> డాక్టర్స్ లాగా ఇచ్చేస్తారు.
వాడు ఏదో ఒకటి ఇచ్చేస్తాడు. డాక్టర్స్, రైట్. <laughs>
ఏసేసుకుంటారు. మళ్ళీ ఈ షాప్ కాదు నెక్స్ట్ షాప్‌కి 5 డేస్ అయిపోయిందా ఇంకో నెక్స్ట్ షాప్.
<laughs>
అట్లాగా షాపింగ్ చేస్తా ఉంటారు. అల్టిమేట్‌లీ కిడ్నీ డ్యామేజ్ అయిపోవడం, డయాలిసిస్‌కెళ్ళడం, రీనల్ ట్రాన్స్‌ప్లాంట్ వరకు చూసాననమాట. ఈ పెయిన్ కిల్లర్స్ వల్ల.
వా.
సో, అంత సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.